Hi friends, like, comment, share, subscribe తప్ప చేయండి. నేను హన్మకొండ పబ్లిక్ గార్డెన్లో ఉన్నాను. ఒక వ్యక్తి వచ్చి నన్ను అడుగుతున్నాడు, జ్యోతిష్యం చెప్పించుకుంటారా అని. నేనన్నా వద్దులే అని నేనన్నా, ఎందుకంటే నాకు వీరి గురించి మొత్తం తెలుసు. నా చిన్నప్పుడు ఏం జరిగిందంటే, ఒక లేడీ వచ్చింది. వచ్చి నేను ఇద్దరు ముగ్గురితో ఉండడం చూసి ఆమె నా చేయి తీసుకొని నా రేఖలు చూసి ఆమె ఏం చెప్పిందంటే, నీకు తొందరగా ఒక ప్రమాదం జరగబోతుంది, కనుక ఆ ప్రమాదం తొలగిపోవాలంటే నేను ఒక తాయెత్తు ఇస్తా, ఆ తాయెత్తును కట్టుకోమని. ఆ తా నేను భయపడ్డాను. భయపడి వెంటనే ఆ తాయెత్తు ఎంతమ్మా అని అడిగితే ఆమె నూట యాభై రూపాయలు అని. నేను అప్పుడు చిన్న పద్నాలుగు సంవత్సరాల అబ్బాయిని. అయితే వెంటనే మా అమ్మ దగ్గర పోయి అడిగితే మా అమ్మ తిట్టి పంపించింది. మా నాన్న అడిగితే మా నాన్న తిట్టి పంపించాడు. మా ఇంటి పక్క వారు వాళ్ళు తిట్టి పంపించింది. నేను ఆమె దగ్గరికి వెళ్ళలేదు. అలాగే ఆ విషయాన్ని మర్చిపోయా. కొద్ది రోజులైనాక నాకు గుర్తుకొచ్చింది, ఆమె నాకు ప్రమాదం జరుగుతుందని అన్నది కదా, ఈరోజు జరగలే కదా. ఇప్పుడు నాకు థర్టీ ఫోర్ ఇయర్స్, ప్రమాదం లేదు, ఏం లేదండి. మన జీవితం మనము మనము ఈ లోకంలో మనం మంచిగా జీవించాలంటే ఒకటే మార్గం, పాపము చేయకుండా మనం ఉండాలి. పాపం అంటే ఏంటంటే దేవుడు ఏదైతే సెలవిచ్చిండో దాన్ని మాత్రమే మనం చేయాలి. ఈ జ్యోతిష్యం చెప్పేవారంతా అన్ని వట్టి మాటలు, అన్ని అబద్ధాలు. నిజంగా వారు ఈ పబ్లిక్ గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎవరైనా అమాయకులు దొరికితే వారిని ఆ మాటల చేత భయపెట్టి వందో రెండు వందలు మూడు వందలు వేసుకొని వెళ్ళిపోతారు. వారు ఇచ్చే తాయెత్తు కూడా అసలు ఆ తాయెత్తులో కూడా ఏం లేదండి. చాలామందికి ఇది అర్థం.